హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే party wear, daily wear and office wear collection అనేది చూపించబోతున్నాను. చాలా చాలా క్రేజీ ఉన్నాయి అసలు. మనకి ఎఫోర్డబుల్ ప్రైస్లోనే, లో ప్రైస్లోనే, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే మనకి చాలా బాగున్నాయి అన్నమాట. సో నేను ఇంకా అన్బాక్సింగ్ కూడా చేయలేదు, మీ ముందే అన్బాక్సింగ్ చేద్దామని. సో ఇంకా ఎవరైనా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నేను నా కలెక్షన్ ఎంతో చూపించేస్తాను. ఇక్కడ ఉన్నవి ఇవ్వనండి కుర్తీస్ అనమాట. ఆఫీస్ వేర్ కానివ్వండి, డైలీ వేర్ ఒక్కొక్కటి తెప్పించాను అనమాట. సో ఇప్పుడు ఒక్కొక్కటి నేను అన్బాక్సింగ్ మీ ముందే చేస్తాను. అంటే చూస్తూ ఉన్నాను, చాలా బాగున్నాయి అనిపించింది మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో అండ్ సేల్ అవుట్ నడుస్తుంది కదా, చాలా బాగున్నాయి. అండ్ అన్నీ కూడా కొంచెం ఒకటి కాటను అండ్ ఇంకొకటి వచ్చేసి చందేరి సిల్క్లో, ఇంకొకటి రేయాన్లో, అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో తెప్పించాను అనమాట. సూపర్ ఉన్నాయి. అయితే పిక్లో అయితే చాలా బాగున్నాయి. అన్బాక్సింగ్ చేసి చూడాలి ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇదైతే నాకు బాగా నచ్చింది అనమాట. అసలు ఈ ప్రైస్లో మనకి బయట దొరకదు. ఫ్రాక్ మోడల్ అనమాట. సూపర్ అనిపించింది నాకైతే. చూద్దాం క్లాత్ అండ్ ప్యాటర్న్ ఎలా ఉందో. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అనమాట. ఇదంతా ప్రింట్ వచ్చింది, వైట్ కలర్ ప్రింట్ అనమాట. యాక్చువల్గా అయితే ఇలాంటి ప్రింటే మనకి చికెన్ కర్రీ వర్క్లో వస్తుంది కదా. సో ఇది వచ్చేసి ఇలా ఫ్రాక్ మోడల్ వచ్చిందనమాట. నేను కాటన్ అని చెప్పేసి నేను XXL పెట్టాను. యాక్చువల్గా ఇంతకు ముందు అయితే XL పెట్టేదాన్ని, ఇప్పుడు కొంచెం షింక్ అవుతుందని చెప్పేసి XXL పెట్టాను అనమాట. కాటన్ అంటేనే షింక్ అవుతుంది క్లాత్. సో మన బాడీ ఫిట్టింగ్ని బట్టి చూసుకొని మనకి XXL XL అని చూసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది స్లీవ్స్ అనమాట. మనకి ఫ్రంట్ ఏదైతే డిజైన్ వచ్చిందో అది ఎండింగ్ వరకు ఇలా వచ్చిందనమాట. అక్కడక్కడ ఇలా హ్యాండ్స్ మీద ప్రింట్ వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇలాగ వుడెన్ బటన్స్ తోటి చక్కగా వచ్చిందనమాట. హ్యాండ్స్ వచ్చేసి లాంగ్ హ్యాండ్స్ వచ్చాయి, ప్యూర్లీ కాటన్ అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బుటీ ప్రింట్తో వచ్చిందనమాట. లెంత్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ సైడ్ కట్ కాదు, మనకి ఫ్రంట్ ఏదైతే ప్రింట్ వచ్చిందో హ్యాండ్స్కి ఎండ్ పార్ట్ ఇలా కంటిన్యూ అయిందనమాట. చూద్దాంలే, మనకి ఇలా పెట్టుకొని చూస్తే లుక్ అనేది తెలుస్తుంది అనమాట. చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఫ్రాక్కి చిన్న చిన్న ప్రిల్స్ ఉంటాయి కదా, సో అలాగా మనకి గేర్ కోసం ప్రిల్స్ వచ్చాయి అన్నమాట. చూస్తున్నట్టయితే అండ్ మనకి లోపల చూస్తున్నట్టయితే లైనింగ్ అది ఏమీ లేదు, ప్లెయిన్గా ఉందన్నమాట. చాలా బాగుంది. మీకు క్లోజప్లో చూపిస్తాను. చూసారా, ఇదంతా ప్రింట్ అనమాట. బటన్స్ కూడా మంచిగా క్వాలిటీగా ఉన్నాయన్నమాట. చాలా స్ట్రాంగ్ ఉంది. ఫిట్టింగ్ కూడా చాలా ప్రాపర్గా ఉందన్నమాట. ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంది. మంచిగా స్టిచ్చింగ్ అయితే ఉంది, బాగుందన్నమాట. వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను ఎలా ఉందని చెప్పేసి. మనకి డైలీ వేర్ బాగుంటుంది. అంటే వర్కింగ్ ఉమెన్స్కి కానివ్వండి, హౌస్ వైఫెస్ కానివ్వండి, మనకి ఎక్కువ ఇంట్లో పనికి ఎక్కువగా నైటీస్తో ఉండకుండా ఇలాంటి ఫ్రాక్స్ యూజ్ చేస్తే మనకి కంఫర్టబుల్గా ఉంటుంది. మనం చేసే వర్క్ చికాగ్గా అనిపించదు అనమాట. నేనైతే ఇవే ఎక్కువ యూజ్ చేస్తాను. చాలా బాగుంది ప్యాటర్న్. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నాకు ఇది 300 చేంజ్ పడింది అనమాట. ఇది వచ్చేసి మీకు కలర్ ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మిర్చి రెడ్ అనమాట కలరు. బాగుంది. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్లో లేవు, సింగిల్ కలర్ ఉందన్నమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా straight cut and rayon cloth అనమాట. చూద్దాం ఇది ఎలా వచ్చిందో. దేనికది అసలు క్రేజీ ఉన్నాయి. నేను ఫస్ట్ చూపించిన టాప్ కంటే ఇది ఇంకా లో ప్రైస్ అనమాట. డైలీ వేర్ పర్పస్ కానివ్వండి, అంటే రెగ్యులర్గా కాలేజ్ వేర్కి పిల్లలకి చాలా బాగుంటాయి అన్నమాట. ఇలాంటివి తీసుకోవడం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో తీసుకుంటే మనకి లో ప్రైస్లో బాగుంటుంది. పీచ్ అండ్ వైట్ కలర్ అనమాట, స్ట్రైట్ కట్. యాక్చువల్గా దీని స్లీవ్స్ చాలా బాగా వచ్చాయి, అందుకని ఆర్డర్ పెట్టాను అనమాట. బుట్ట స్లీవ్స్ వచ్చి మీకు ఎలా ఉంటుందంటే కొంచెం లైక్ సిల్క్ క్లాత్లో ఉంటుంది అనమాట. ఈ రైనీ సీజన్లో తొందరగా ఆరిపోవడానికి కూడా ఇవి బాగా యూజ్ చేయొచ్చు, బాగుంటుంది, మంచిగా ఉంది. బుట్ట హ్యాండ్స్లో వచ్చాయన్నమాట. నెక్ కూడా చాలా బాగా వచ్చింది, ఏదో ప్లెయిన్గా ఇచ్చేయకుండా మంచిగా వచ్చిందనమాట. హ్యాండ్స్ చూసారా, షార్ట్ హ్యాండ్స్ అండ్ పైన స్లీవ్స్కి బుట్ట వచ్చింది, కింద కూడా బుట్ట వచ్చిందనమాట. హ్యాండ్స్ బాగున్నాయి, నాకైతే హ్యాండ్స్ బాగా నచ్చాయి, అందుకని ఆర్డర్ చేశాను. అంటే ఇప్పుడు అన్నీ లాంగ్ లాంగ్ హ్యాండ్స్ వచ్చాయి కదా, ఇలా వస్తుంది అనమాట ప్యాటర్న్, చాలా బాగుంది. రేయాన్ సిల్క్ మిక్స్ అయిందనమాట. దీనికి లైనింగ్ ఏమీ లేదు, ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ ఉందన్నమాట. And straight cut.
మంచిగా వచ్చింది. లైనింగ్ కూడా ఏమీ లేదనమాట. అండ్ దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలా అంటే చాలా లో ప్రైస్ అనమాట. సూపర్ ఉంది. మనకి ఈ రైనింగ్ సీజన్ ఇలాంటివి తీసుకుంటే కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ ఇంకా కొంచెం బట్టలు తొందరగా ఆరిపోవాలి అనుకునే వాళ్ళకి ఇవి యూజ్ చేయొచ్చు, తొందరగా ఆరిపోతాయి. మీకు క్లాత్ చూస్తే అర్థమవుతుంది, సిల్క్ అండ్ రయాన్ మిక్సింగ్ అంటేనే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ప్యాటర్న్ వచ్చేసి ఇలాగ peach and brown white mixing colours వచ్చాయన్నమాట. దీని మీదకి వైట్ వేసుకోవచ్చు, గోల్డ్ లెగిన్తో పేరప్ చేయొచ్చు అనమాట. ఇక్కడ వీ నెక్ లాగా వచ్చింది, నెక్ మీకు కనిపిస్తుందో లేదో, వీ నెక్ లాగా వచ్చిందనమాట. లెంత్ అయితే ఇలా ఉంది, లెంత్ బాగుంది. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇదండి సెకండ్ వన్. థర్డ్ వన్ చూద్దాము. థర్డ్ వన్ వచ్చేసి కంప్లీట్లీ పార్టీ వేర్ అనమాట. బాగుంది, ఇది చాలా బాగా నచ్చింది నాకైతే. లావెండర్ కలర్ మంచిగా ఉంది. అండ్ కలర్ కూడా నాకు లేదు, అందుకనే తెప్పించాను అనమాట. బాగుంది. ఫస్ట్ దుపట్టా చూద్దాము. దుపట్టా వచ్చేసి మనకి ఆర్గంజాలో, ఆర్గంజా కూడా కాదు, జార్జెట్ క్లాత్ అనమాట. మెత్తగా ఉంది, సిల్వర్ లేస్తో కంటిన్యూ అయిందనమాట. లెంత్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా ట్రెండింగ్ కలర్, చాలా బాగుంటుంది అనమాట. రేర్ కలర్స్ అనమాట. Silver and lavender colour combination అనేది రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. తొందరగా మనకి ఈ కలర్ కాంబినేషన్ అనేది దొరకదు. దుపట్టా వచ్చేసి లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. అంటే కొన్ని కొన్ని షార్ట్ వస్తాయి కదా, అలా కాకుండా మంచిగా వచ్చింది. అండ్ సిల్వర్ లేస్ అనమాట. చూసినట్టయితే చెమ్కీ లేస్ వచ్చింది. క్లాత్ వచ్చేసి చాలా సాఫ్ట్ ఉంది. అండ్ టాప్ చూద్దాము. 3 పీస్ కాన్సెప్ట్ అనమాట. టాప్ వచ్చేసి ఇలా ఉంది. మనకి చెమ్కీ లేస్ మనకి దుపట్టాకి వచ్చింది కదా, అదే చెమ్కీ లేస్తో మనకి చక్కగా వచ్చింది.
ఇదంతా చెమ్కీ వర్క్ అనమాట. ఫ్రంట్ మొత్తం చెమ్కీ వర్క్ వచ్చింది. యాక్చువల్గా నేను XXL పెట్టాను, నాకు ఎస్ వచ్చింది. ఇది బాడీ ఫిట్టింగ్ అనేది సరిపోదు. సో క్లాత్ మాత్రం నెంబర్ 1 ఉంది అసలు, సూపర్ ఉంది అసలు. లేస్ మనకి చున్నీకి ఏదైతే వచ్చిందో దానికన్నా ఇది కొంచెం బాగుందన్నమాట లేస్. కంప్లీట్ క్లాత్ వచ్చేసి మనకి రేయాన్ క్లాత్ వచ్చిందనమాట. మైనస్ ఏంటంటే నేను XXL పెట్టాను, ఎస్ వచ్చింది. ఇది నాకు ఎటు సరిపోదు అనమాట. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే కంప్లీట్ ప్లెయిన్, లెంత్ మాత్రం చాలా బాగుంది, బాగా వచ్చింది. స్ట్రైట్ కట్ మనకి ఇలా వచ్చిందనమాట, స్ట్రైట్ కట్. క్లాత్ చూసుకున్నట్టయితే ఇంకోటి ప్యాటర్న్ ఇలా ఉందనమాట, చాలా బాగుంది. లెవెండర్ కలర్ అంటేనే మంచి ట్రెండింగ్ కలరు, చాలా బాగుంది, సూపర్గా ఉంది కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. 3 పీస్ కాన్సెప్ట్ అని చెప్పాను కదా, సో ఇది వచ్చేసి టాప్ అనమాట. స్లీవ్స్ కూడా మనకి ఫుల్లే వచ్చాయి అండ్ లేస్ కూడా చాలా బాగుంది. ప్లాజా వచ్చిందనమాట దీనికి. ప్యాంట్ వచ్చేసి మనకి ఫుల్ ఎలాస్టిక్ తోటి మనకి సైడ్ పాకెట్స్ కూడా వచ్చాయన్నమాట. వన్ సైడే వచ్చింది pocket. And length, pant length చూసుకున్నట్టయితే మనకి చివరి ఎండింగ్ పార్ట్ ఇలా లేస్ వచ్చిందనమాట. మనకి హ్యాండ్స్కి ఏదైతే లేస్ వచ్చిందో సేమ్ అదే లేస్ వచ్చిందనమాట. ఎలాస్టిక్ కూడా చాలా బాగుంది, మంచి ఫిట్టింగ్గా ఉందనమాట. క్లాత్ సేమ్ టాప్ క్లాతే, ఇది కూడా సేమ్ చాలా బాగుంది. ఇది కూడా రేయాన్ క్లాత్ మిక్సింగ్, చాలా బాగుంది. పార్టీ వేర్ అనమాట, ఫుల్ పార్టీ వేర్, చాలా కూల్ అండ్ డీసెంట్గా ఉంటుంది, ఆఫీస్ వేర్ అని చెప్పచ్చు. చాలా బాగుంది. సో కలెక్షన్ అయితే ఇదండి, చాలా బాగా నచ్చాయి నాకు. సో మైనస్ ఏంటంటే నేను XXL పెట్టాను, ఎస్ వచ్చిందనమాట. చూడాలి, మిగతా అన్నీ కూడా ఓవరాల్గా బాగున్నాయి. మీకు ఈ 3 డ్రెస్సెస్లో ఏది నచ్చింది అని చెప్పేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో మీకు కూడా నచ్చితే కనుక వీటి కోడ్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.